అండి, ఈరోజు మన వీడియో వచ్చేసి ఔజా మండలంలో మరి ఎద్దులు అమ్మే చోటు సంత అంటారు ఇక్కడ తెలంగాణలో. ఇక్కడ సంతలోని మనకి ఏమేమి దొరుకుతుంది అంటే గొర్రె పిల్లలు, గొర్రె పొట్టేళ్ళు, అలాగనే ఎద్దులు, కొమ్మ కోడెలు, ఇంకా బర్రెగొడ్లు కన్నా దొరుకుతాయి ఈ సంతలోన. రైతులకు సంబంధించి ప్రతి వస్తువు అనేది ఇక్కడ వస్తువులు అనేది దొరకడం అయితే జరుగుతుంది. మనకి ఔజా ఎంట్రీ ద్వారం అయితే ఈ విధంగా ఉంటుంది. ప్రతి బేస్తవారం నాడు ఇలాగనే సంత జరుగుతుంది, చాలా అద్భుతంగా జరుగుతుంది. ఈ సంతలోన మనకి అన్ని ఒకసారి చూపించే ప్రయత్నం అయితే చేస్తాం మీ అందరి కొరకు. తప్పకుండా ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా సపోర్ట్ చేయండి. ఓకేనా? Thank you అండి అందరికీ. All of.
ఎక్కడన్నా మన ప్రాపరే? ఎక్కడ మనది? ప్రాపర్ గద్వాల్. గద్వాల. ఏం పేరు మన పేరు? నా పేరు రాజు. రాజా. ఎంత జత? జత పదివేలు. పదివేలు జత. ఓకే. మామూలుగా ఇప్పుడు ఎద్దులు అనా కోడెలు, కొమ్మ కోడెలు అన్నీ ఉంటాయి. ఇది ఆజ సంతలో ఒక చూపించే ప్రయత్నం అయితే చేస్తాను నేను అందరినీ. చూస్తున్నారా ఈ జత అన్నట్టు ఇట్లా ఇవన్నీ కలిపి ఒక ధర వేసి మాట్లాడడం అయితే జరుగుతుంది. ఔజ సంత మార్కెటింగ్ అనేది చాలా మనకి బాగా జరుగుతుంది. ఇదే కాకుండా రైతులకు సంబంధించి మన కాడుమాన్లు, గుంటికలు అవి ఉంటాయి. అవి కూడా చూపిస్తా చూడండి ఒకసారి. మనకు రైతులకు సంబంధించి ప్రతి ఒక్క వస్తువు అనేది ఇక్కడ దొరుకుతుంది మన ఔజ సంతలోన. మీ అందరికీ తెలిసిన విషయం ఇది.
బేరమైన అన్ని ఎద్దులు గన కోడెలు గన మనకి వెహికల్కి అయితే ఎక్కించడం అయితే జరుగుతుంది. ఇక్కడ ఆల్రెడీ అమ్మినారు అయితే తీసుకుపోతున్నారు అక్కడ. ఇంకా అమ్ముడా పోకుండా చూడు అవి ఇంకా కొన్ని అట్లా అలాగనే ఉండిపోయినాయి. ఔజ సంత అనే అనగానే మనకు ఉదయం ఆరు గంటల నుండి పదకొండు గంటల వరకు అయితే ఇలాగనే జరుగుతుంది సంత అనేది. ఈ సంతలోన కొన్ని ఇప్పుడు కొన్ని పోతున్నాయి చూడండి, అడుగుదాం రేట్ ఏ విధంగా ఉన్నదో ఒకసారి.
ఏమన్నా మేమేనా? ఏ నీదేనా? చెప్పు, ఎంత చెప్తున్నావు రేటు? ఎందుకు లేక ఏం లేదు.
లక్ష పది చెప్పిన, అది లక్ష ఎనభై ఐదు చెప్పిన, ఇది లక్ష పది చెప్పిన.
లక్ష పది చెప్పినావా?
ఇది నల్లి లేదు.
ఓయ్ ఓయ్ మర్సంగా ఇది మొత్తం ఆడకిడికి నీ తాడు ఒకటి ఒకందేనా?
ఒకనే
ఎక్కడ పోయాడు మీ ఓనర్?
ఎక్కడ పోయినాడు తెలియదు మనకు.
ఎక్కువ జనాలు ఎక్కువ లైక్ చేసేది ఏం చేస్తారు? గిత్తలేనా?
ఇప్పుడైతే మనకు పాలిచ్చే బర్రెలు అనేది ఇక్కడ ఉన్నాయి. ఒకసారి చూపించే ప్రయత్నం అయితే చేస్తా. ఆ మేము పోయేపాటికే చాలా బర్రెలు అయితే అమ్ముడైతే పోయినాయి. ఇంకా యథావిధిగా కొన్ని అయితే ఉన్నాయి. అవి కూడా ఒకసారి చూపించి అట్లనే ఏమేం రేటు ఉన్నాయి ఏం కథ అని అడిగే ప్రయత్నం అయితే చేద్దాం. ఆ బర్రెలు చాలా అద్భుతంగా ఉన్నాయి.
రింగంపగొడ్డు మాకు అవసరం కొరకు అమ్ముకుని వచ్చినాము, అమ్ముతుండము.
ఎంత రేటు?
రేటు ఇది ఎనభై ఐదు వేలు చెప్పినాము.
ఎనభై ఐదు వేలు రేటు.
ఇచ్చే రేటు ఇచ్చే రేటు మనది గో గోల్డ్ నైరామ్.
ఎక్కడ మన పాపరే? మీ ఫోన్ నెంబర్ ఇస్తుంది.
ఐదు లీటర్లు ఇస్తుందా సాయంత్రం?
పొద్దున సాయంత్రం ఒకరు ఒక పూట ఒక పూట ఐదు లీటర్లు.
ఒక పూట ఒక పూట ఐదు లీటర్లు. నెంబర్ లేదు, తీయాలి.
ఈ రోజే తీసుకున్నాడా? వ్యాపారం చేస్తాను.
అయ్యో కాల్మోపులు బాగానే చెప్పాను. అన్నా నమస్తేనా. ఎద్దు అరవై ఐదుకి తీసుకుని ఉంటుంది అప్పుడు. ఇప్పుడు ఎవరైనా రేట్ వస్తే కూడా ఇచ్చేదే మామూలుగా. ఏదైనా సాటా వేస్తే సాటా కూడా తీసుకుంటాం ఎద్దు.
వ్యాపారం వ్యాపారమా మీరు?
యా- మనం వ్యాపారమే అనుకున్నాం ఇప్పటికైతే, వ్యాపారమే.
వ్యాపారం. దీన్ని ఏం ఏం జాతి అంటారు?
కిలారి ఎద్దు, కిలారి ఆడన కట్టుకొని కూడా చూసుకోవచ్చు. కట్టుకొని చూసిన తర్వాతనే మనకి రేటు మాట్లాడవచ్చు.
ఏం రేటు చెప్తున్నారు?
మేము అరవై ఎనిమిది చెప్తున్నాం చూడన్నా, అరవై ఎనిమిది.
అరవై ఎనిమిది. చెప్పేసి ఏం చేయాలి?
వాళ్ళు వచ్చి మాట్లాడుకుంటే ఇచ్చేది ఇక.
నేను సంప్రదించాలనుకుంటున్న number, phone number.
Nine six four zero nine three double four six three.
రైతులకు కావాల్సిన అన్ని మెటీరియల్ అయితే ఇక్కడ దొర- దొరకడం అయితే జరుగుతుంది. ఇక మనకి ఐజ సంతలో ఒకసారి చూడండి, సంత ఏ విధంగా ఉందో, సంతలో వస్తువులు ఏ విధంగా ఉన్నాయో, రైతులు ఉపయోగపడే వస్తువులు అన్ని ఒకసారి చూడండి. Raju two one five అని యూట్యూబ్ ఛానల్. చూశారు కదా ఫ్రెండ్స్, ఈరోజు మన ఐజ సంతలోన ఉండే వస్తువులు ఏమేమి ఉన్నాయి, ఏమేమి కథ అని అన్ని మీకు చూపించడం అయితే జరిగింది. చూద్దాం ఒకసారి. ఇక్కడ మేక పిల్లలు, గొర్రెలు కన్నా ఉన్నాయి. అవి కూడా ఒక కవరప్ చేస్తాం ఈ వీడియోలో అన్ని కలిపి. ఐజ మార్కెటింగ్ ఏ విధంగా అనేది మీకు చూస్తే ఒకసారి అన్- అందరికీ అర్థమవుతుంది. చెప్పినావరా? ఇరవై ఒకటా జతనా?
మరొక వీడియోతో మీ ముందుకు వస్తా. Raju two one five channel అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ ఆల్ ఆఫ్ thank.